Anganwadi tech YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరూ అంగన్వాడీ టీచర్లు మరియు సూపర్వైజర్లకి నా నమస్కారాలండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని అంగన్వాడీ టీచర్స్ కానీ మరియు సెక్టార్ సూపర్వైజర్స్ కానీ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఇచ్చేటువంటి అప్డేట్స్ని అయితే తప్పక ఫాలో అవ్వండి. అలాగే మీకున్న డౌట్స్ని కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వాటన్నిటికీ నేను తెలుసుకొని తమరికి మళ్ళీ అయినా కూడా నేను రిప్లై ఇస్తాను. Thank you, thank you very much. మనం ఈ వీడియోలో T H R F R S యాప్కి సంబంధించినటువంటి కొన్ని విషయాలను అయితే తెలుసుకోబోతున్నామండి. లబ్ధిదారుల వివరాలను మనం ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి, ఏవేవే డీటెయిల్స్ అయితే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనేది మనం ఇప్పుడు డిపార్ట్మెంట్ వారు కొన్ని మనకు కీలక సూచనలు చేశారండి. అవి ఏంటనేటి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నామండి. ఇంతకుముందు వీడియోలో కూడా కొన్ని మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మనము ఆ దానికి సంబంధించినటువంటి వివరాలను అయితే తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే మధ్యలో వరకు చూసి స్కిప్ చేస్తే మనకు పూర్తి సమాచారం అనేది మీకు అర్థం కాకపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క అంగన్వాడీ టీచరు మరియు సూపర్వైజర్ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇందులో ఉన్నటువంటి సమాచారాన్ని, పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాల్సిందిగా ఆశిస్తున్నానండి. Thank you. ఇక్కడ చూడండి, మనకు డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చినటువంటి మెమో ద్వారా మనం కొన్ని డీటెయిల్స్ని అయితే తెలుసుకుందామండి. ముఖ్యంగా updation of the details in F R S app. ఈ మనకు ఎఫ్ఆర్ఎస్ యాప్లో మనం అప్డేషన్ చేయాల్సినటువంటి వివరాలను అయితే మనకు ఇవ్వడం జరిగిందండి. వాటిని మనం అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక్కడ చూస్తే ముఖ్యంగా మనకు మన ప్రభుత్వం వారైతే మన వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, సంపూర్ణ పోషణ ప్లస్ డెబ్బై ఏడు మండలాలు ఉన్నాయి కదండి. వీ ఈ వీటిలో hot cooked meals, spot feeding బదులుగా మనకైతే హాట్ కుక్డ్ మీల్స్ బదులుగా మనకు టీహెచ్ఆర్ని అయితే ప్రొవిజన్ అయితే అంటే అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా మనకు ఎఫ్ఆర్ఎస్ అంటే ఫేస్ రికగ్నైజేషన్ సిస్టమ్ ద్వారా మనకైతే గర్భవతులకు, బాలింతలకు ఇవ్వమని చెప్పేసి మనకైతే అనుమతులు అయితే ఇవ్వడం జరిగింది. మనం ఇస్తూ ఉన్నాము. ఇప్పటికి మనము రెండు సార్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. తర్వాత వాటికి సంబంధించినటువంటి వివరాలను అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక్కడ చూస్తే మనము మనము ఇన్స్ట్రక్షన్స్ ఏంట్రా అంటే అప్ టు డేట్ మనమైతే అంగన్వాడీ సెంటర్ లెవెల్లో టైం టు టైం చేయాల్సినటువంటి కొన్ని సూచనలు అయితే మనకు ఇచ్చారండి. అవి ఏంట్రా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పుడు ఒక ప్రెగ్నెంట్ కానీ లాక్టేటింగ్ ఉమెన్ కానీ అయితే ఫస్ట్ ట్రైమిస్టర్లోనే మనకు పోషన్ ట్రాకరు మరియు వైఎస్ఆర్ యాప్లో అయితే మనము ఆర్సిహెచ్ఐడితో తీసుకొని మనమైతే రిజిస్ట్రేషన్ అయితే చేయాలండి. ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఇందుకు గాను అంగన్వాడీ టీచరు తన పరిధిలో ఉన్నటువంటి ఏఎన్ఎం ఆశా యొక్క సహాయంతో ఈ గర్భవతులను అయితే మనము ఐడెంటిఫై అయితే చేసుకోవాలండి. వారి సహాయం తీసుకోమని చెప్పి మనకు అడ్వైజ్ చేశారు. తర్వాత వచ్చేసి మనకు Consent form is mandatory for beneficiary at the time of registration అండి. మనకు మన డిపార్ట్మెంట్ వారు అయితే ఒక పీడిఎఫ్ ఇచ్చారండి, కన్సెంట్ ఫాము. కన్సెంట్ ఫామ్ అంటే మనకు లబ్ధిదారులు అయినటువంటి బాలింతలు, గర్భవతులకు మనము వారికి వారి యొక్క డీటెయిల్స్ తీసుకొని వారికి హాట్ కుక్డ్ మీల్స్ ఇవ్వాలా లేదంటే THR ఇవ్వాలనేది మనం అందరికీ అయితే ఫస్ట్లోనే మనం చేశామండి. ఆ విధంగా రిజిస్ట్రేషన్ టైంలో అయితే ఖచ్చితంగా వారి నుంచి మనం అయితే కన్సెంట్ ఫామ్ అయితే తీసుకోవాలండి. తర్వాత వచ్చేసి అక్కడ మనము బెనిఫిషరీకి THR ఇవ్వాలా, స్పాట్ ఫీడింగ్ ఇవ్వాలనేది ఆప్షన్ అయితే మనము రిజిస్ట్రేషన్ టైంలోనే అక్కడ అంగన్వాడీ సెంటర్లోనే మనము వారికి అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అంటే రిజిస్ట్రేషన్ టైంలోనే మన సెంటర్ పరిధిలోనే వారికి హాట్ కుక్డ్ మీల్సా లేదా స్పాట్ ఫీడింగ్ సారీ THR ఇవ్వా లేదా స్పాట్ ఫీడింగ్ ఇవ్వాలా అనే ఆప్షన్ అయితే మనము అక్కడ వారి నుంచి మనం తీసుకొని టిక్ చేయాల్సుకోవాల్సి ఉంటుంది అన్నమాట. తర్వాత it is identified that pregnant women delivery outcomes it is not updated in time అనమాట. అంటే ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్ డెలివరీ యొక్క డీటెయిల్స్ని అయితే టైం టు టైం అప్డేట్ అయితే కాలేదని చెప్పి చెప్తున్నారండి. కాబట్టి నైన్త్ మంత్లో మనకు ప్రెగ్నెంట్ ఉమెన్ యొక్క వివరాలను అయితే మనం ట్రాక్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందుకోసం మనము ఏఎన్ఎం మరియు ఆశా యొక్క హెల్ప్ని అయితే మనం తీసుకోవాలండి. డే టు డే వాళ్ళ యొక్క వివరాలను ఏమంటే నైన్త్ మంత్ నుంచి కూడా తర్వాత డెలివరీ అయిన తర్వాత వారి యొక్క వివరాలను అయితే మనం టైం టు టైం అయితే తీసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మనకు అంగన్వాడీ టీచర్లు డిస్ట్రిబ్యూషన్ టైంలో అథెంటికేషన్ ద్వారానే FRS app ద్వారానే మనకు ఇవ్వాలని చెప్పి చెప్తున్నారనమాట. తర్వాత manual distribution should not be accepted అనమాట. మనం మాన్యువల్గా అయితే అసలు ఇవ్వకూడదని చెప్పేసి మనము చెప్తున్నారండి. త్రూ మనకు FRS app ద్వారానే మనం డిస్ట్రిబ్యూషన్ అయితే చేయాలన్నమాట. So the C D P Os are instructed to plan required knowledge dissemination to anganwadi workers through the supervisors and B P S ద్వారా. అంటే ఈ యొక్క వివరాలను అయితే మనకు సూపర్వైజర్లు మరియు బ్లాక్ కోఆర్డినేటర్స్ బీపీఎల్ ద్వారా అయితే ఇవ్వమని చెప్పి చెప్తున్నారనమాట. సో కాబట్టి FRS app ద్వారానే మాత్రమే మనం డిస్ట్రిబ్యూషన్ చేయాలి, మాన్యువల్గా అయితే ఇవ్వడానికి అయితే కుదరదు, ఇవ్వకూడదు అని చెప్పి చెప్తున్నారనమాట. తర్వాత pending authentications for August should be completed using F R S app in second phase distribution అనమాట. అంటే మనకు సెకండ్ ఫేజ్లో ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఉందో ఆగస్ట్ మంత్ అయితే కంప్లీట్ అయితే చేయమని చెప్తున్నారు FRS app ద్వారా. సో పై వివరాలను అయితే మనం ఖచ్చితంగా చేయాలన్నమాట. తర్వాత వచ్చేసి మనకు మరొకసారి వీటిని గురించి అయితే మళ్ళీ రీక్యాప్ చేసుకుందామండి. ముఖ్యంగా మనము రిజిస్ట్రేషన్లు వైఎస్ఆర్ యాప్లో మరియు పోషన్ ట్రాకర్లో అయితే తప్పకుండా నమోదు చేయాలనుకుంటున్నా చేయాలంటున్నారు. తర్వాత కూడా మనము అంగన్వాడీ సారీ ఆశా మరియు ఏఎన్ఎం యొక్క సహాయంతో లబ్ధిదారులను అయితే ఐడెంటిఫై అయితే చేయమని చెప్తున్నారు. తర్వాత రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆర్సీహెచ్ ఐడిని అయితే మనం అప్డేట్ చేయమని చెప్పి చెప్తున్నారు. అలాగే THR రిజిస్ట్రేషన్ టైంలో లబ్ధిదారులకి THR కన్సెంట్ ఫామ్ని అయితే మనం ఫిల్ చేయాలన్నమాట. సో వారు అక్కడ ఏం లేదండి, స్పాట్ ఫీడింగా లేదా THR ఇవ్వాలన్నా అనేది ఆప్షన్ అయితే మనం వారి నుంచి అయితే మనం తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము ఇంకా తర్వాత FRS యాప్లోకి కొన్ని సందర్భాలలో బెనిఫిషరీస్ ఎందుకు రావట్లేదంటే మనం రిజిస్ట్రేషన్ చేసినా కానీ కూడా మనకు వీసీలలో కూడా పదే పదే చెప్పారు. కానీ కొందరు అవి గుర్తు పెట్టుకోకుండా మళ్ళీ రిపీటెడ్గా అడుగుతున్నారండి. అవి ఏంటంటే ముఖ్యంగా లబ్ధిదారునికి రిజిస్ట్రేషన్ టైంలో అయితే ఆధార్ అయితే ఖచ్చితంగా ఆధార్ నెంబర్ వేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే తర్వాత ప్రెగ్నెంట్ ఉమెన్కి డెలివరీ డేట్స్ని కూడా అయితే మనం ఖచ్చితంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు సెక్టార్ సూపర్వైజర్స్ కానీ లేదంటే ఆఫీస్ సిబ్బంది కానీ మనం ఎవరినైతే THR కన్సర్న్ ఫామ్ వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ డాష్ బోర్డులో ఈ కొత్త రిజిస్ట్రేషన్లు ఎవరికైతే చేసింటామో వాళ్ళన్నీ కూడా డాష్ బోర్డులోకి వస్తారండి. అక్కడ వారికి మనము THR కన్సెంట్ ఫామ్ని అయితే ఎంటర్ చేయాలన్నమాట. చాలా వరకు వీసీలలో ఏం చేస్తున్నారంటే THR కన్సెంట్ ఫామ్ వాళ్ళకు ఆ లబ్ధిదారులకైతే చేయట్లేదన్నమాట. సో చేయకపోవడం వల్ల FRS యాప్లోకి రాలేదన్నమాట. సో రాకపోవడం వల్ల వీళ్ళు ఏమనుకుంటున్నారంటే టీచర్స్ మేము రిజిస్ట్రేషన్ చేశాం కదా, అయినను మాకు యాప్లోకి ఎందుకు రావట్లేదు, మేము అన్నీ చేశాం కదా అనుకుంటున్నారు. కానీ డాష్ బోర్డ్లో టీహెచ్ఆరా వారికి లేదంటే స్పాట్ ఫీడింగ్ అనేది కూడా మనము ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ ఈ నాలుగు కూడా మనం చేయనప్పుడు FRS యాప్లోకి అయితే రారండి. ఒకటి ఆధార్ కార్డ్ అయితే ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి, తర్వాత డెలివరీ డీటెయిల్స్ని అయితే ఎంటర్ చేయాలి, తర్వాత డాష్ బోర్డ్లో కూడా మనము ఖచ్చితంగా వారికి టీహెచ్ఆరా లేదా స్పాట్ ఫీడింగ్ అనేది కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉందన్నమాట. స్పాట్ ఫీడింగ్ లబ్ధిదారులు అయితే FRS యాప్లోకి రారని చెప్పి కూడా చెప్పారు. సో ఈ విధంగా మనం అయితే ఖచ్చితంగా ఈ వివరాలను ఖచ్చితంగా మనం అప్డేషన్ చేసుకొని, లేని పక్షంలో అప్పుడు మనము ఏదన్నా మన యొక్క సెంటర్ ఐడి చెప్పి బెనిఫిషరీని ట్రాక్ చేయమంటే మనకు చెప్పేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఆ విధంగా అయితే అడగచ్చు. కానీ ఇవన్నీ కూడా మనం ముందు సక్రమంగా మనం అప్డేట్ చేసి పెట్టుకోవాలి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ మీద ఏదైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, వాటన్నిటికీ రిప్లై ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాను. Thank you, thank you very much.